హలో హాయ్ అందరికీ, welcome to Varamahalakshmi. ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్న కర్రీ egg fry అనుకుంటున్నారు కదా, అస్సలు కాదండి. అచ్చం egg fry లాగానే కనిపిస్తుంది, కానీ ఇది hundred percent veg curry అండి. టేస్ట్లో కూడా కాస్త అటు ఇటు మనకు egg fry టేస్టే వస్తుందండి. ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు ఈ కర్రీ చేసి పెట్టండి. మొదటిసారి చూసిన వారు ఎవరైనా సరే ఇది egg fry అని అనుకుంటారు, తేడా అస్సలు గమనించరండి. తింటే గానీ దీని రుచి అస్సలు తెలియదండి. నాన్ వెజ్ అస్సలు తినని వారి కోసం ఇది హై ప్రోటీన్ ఫుడ్ అని చెప్పొచ్చు. ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఇక్కడ ఫార్చ్యూన్ వారి సోయా గ్రాన్యూల్స్ తీసుకున్నాను. ఇవి హండ్రెడ్ పర్సెంట్ వెజ్ అండి. నాన్ వెజ్ అస్సలు తినని వారి కోసం హై ప్రోటీన్ ఫుడ్ అని చెప్పొచ్చు. మనం వంటలలో సోయాని ఎన్నో రకాలుగా వాడుకుంటాం, అలాగే ఎన్నో రకాల కర్రీస్ ప్రిపేర్ చేసుకుంటాం. గ్రాన్యూల్స్తో ఎప్పుడైనా కర్రీ ప్రిపేర్ చేశారా? చేయకపోతే ఇప్పుడు ట్రై చేయండి. మనం ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక కప్పు సోయా గ్రాన్యూల్స్ తీసుకోవాలి. వాటిని వేడి వాటర్లో వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు పక్కన ఉంచేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి ఇలా పూర్తిగా నానిపోతాయి. ఇవి ఇలా పూర్తిగా నానిపోయిన తర్వాత స్ట్రెయినర్లో వేసుకొని వడపోసుకోవాలి. ఎక్స్ట్రా వాటర్ ఏమైనా ఉంటే ఇలా గరిటెతో ప్రెస్ చేయగానే కిందకి వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఇలా రెడీ చేసుకున్న దాన్ని పక్కన ఉంచేసుకొని ఇప్పుడు స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఐదారు వెల్లిపాయలను ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. అలాగే ఒక పచ్చిమిర్చిని ఇలా చీలికలు చేసి వేసుకోవాలి. కాసంత కరివేపాకు, అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయల్ని పచ్చివాసన పోయే వరకు బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా బాగా వేగిపోగానే ఇందులోకి పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే మీ టేస్ట్కి సరిపడా కారాన్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు టమాటాను ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టమాటాలు పూర్తిగా మెత్తబడి వరకు ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. టమాటాలు పూర్తిగా కుక్ అయ్యి ఇలా మెత్తబడగానే ఇందాక మనం వాటర్ పంపేసుకొని రెడీగా పెట్టుకున్న సోయా గ్రాన్యూల్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు వాటిని ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు egg fry ఎలా ప్రిపేర్ చేసుకుంటారో అచ్చం అదే ప్రాసెస్లో దీన్ని కూడా ప్రిపేర్ చేసుకుందాం. తేడా ఏమైనా ఉందా అండి దానికి దీనికి? మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుంటే ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసేసుకొని కాస్తంత కొత్తిమీర వేసుకొని ఒక నిమిషం పాటు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకున్నామంటే ఎంతో tasty soya granules veg curry ready అయిపోతుంది. ఇదే ప్రాసెస్లో మీరు కూడా ఇంట్లో ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి.